తర్వాత వెంకన్న బ్రదర్స్గా చిన్నజీఆర్ స్వామి వారి శిష్యులు వాళ్ళు వారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది ఆధ్యాత్మిక రంగంలో మా సమక్షంలో వాళ్ళు మళ్ళీ గట్టిఫికెట్ తీసుకోవడం నిజంగా మా అదృష్టం అది వెంకన్న బ్రదర్స్ వీళ్ళు ప్రసిద్ధి చెందారు ఎన్నీఆర్ స్వామి వారికి ఆధ్యాత్మిక రంగంలో అనేకమైనటువంటి రచనలు చేసి దాదాపు ఐదు వేలకు పైగా స్వీయ రచనలు చేసి స్వయంగా వారు స్వరాలు కూర్చుకొని ప్రజలలోకి వెళ్ళి ఆధ్యాత్మికతని అందరికీ బోధించినటువంటి మహ్వాన్వితలు నిజంగా ఏ కోటి వైష్ణవానికి వాళ్ళు చేసినటువంటి సేవలు భగవత్ సేవలో వాళ్ళు నిమగ్నమై పూర్తి డివైడ్ ముందుకు వెళుతున్నారు వాళ్ళ సేవలకు తను అనేకమైనటువంటి అవార్డులు అవార్డులు అందుకున్నారు కోలోనే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వాటిద్దరు సోదరులు స్వామివారి సన్నిధిలో మా యొక్క ఆధ్వర్యంలో తీసుకోవడం నిజంగా నాకు గర్వకారణం అది కాకతాళీయంగా ఈరోజు మళ్ళీ వారు డాక్టరేట్ నా సమక్షంలోనే నా యొక్క వ్యాఖ్యానంలోనే వారు స్వీకరించడం నిజంగా గర్వంగా ఉంది వారు నాగేశ్వరరావు గారు సామాజిక రంగంలో వారు చేసినటువంటి సేవలు ఇద్దరు అన్నదమ్ములు కూడా కరోనా కాలంలో కానివ్వండి మామూలు రోజుల్లో కానివ్వండి ఎంతోమంది పేదలకి ఎంతోమంది అభాగ్యులకి సేవలు అందించినటువంటి ఘనత వారికి ఉంది నిజంగా నూటికి నూరు పాళ్ళు ఈరోజు వారు డాక్టరేట్ స్వీకరించడానికి అర్హులు ఆ డాక్టరేట్కి నిజంగా ఆ అదృష్టం దక్కిందని చెప్పుకోవాలి నిజంగా ఈ రోజు వారికి డాక్టరేట్ రావడం వారి యొక్క కుటుంబానికే కాకుండా వారి యొక్క గిరిజన సమూహానికే కాకుండా వారికి మన అందరికీ కూడా చెప్పారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్